టీమిండియా స్టార్ ఆటగాడు, RCB మాజీ కెప్టెన్ Virat Kohli ipl 2024లో ఆడతాడా లేదా? ప్రస్తుతం అందరి మెదడులను తొలుస్తున్న ప్రశ్న. వ్యక్తిగత కారణాలతో గత కొంతకాలంగా జట్టుకు దూరంగా ఉంటున్న Virat రీ ఎంట్రీపై అనిశ్చితి నెలకొంది. Kohli ప్రస్తుతం లండన్లో ఉన్నాడు. తన భార్య అనుష్క రెండోసారి బిడ్డకు జన్మనివ్వడంతో Virat సైతం అక్కడే ఉన్నాడు. అయితే Kohli ఎప్పుడు తిరిగి భారత్ వస్తాడో, ఐపీఎల్లో ఆడతాడా లేదా అన్న విషయంపై ఎటువంటి సమాచారం లేదు. ఇప్పటికే ipl షెడ్యూల్ కూడా వచ్చేసింది. RCB మార్చి 22న తమ తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. ఈ నేపథ్యంలో Kohli ipl 2024 పాల్గొనడంపై భారత్ మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వ్యక్తిగత కారణాల వల్ల ప్రస్తుతం Kohli జాతీయ జట్టుకు దూరంగా ఉన్నాడు. అటువంటిది ఐపీఎల్లో ఆడతాడా? నాకు తెలిసినంత వరకు ఆడకపోవచ్చు అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కాగా ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ విజయానంతరం భారత జట్టును Kohli అభినందించాడు. యువ భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. పట్టుదల, అంకితభావం, సవాళ్లను ధీటుగా ఎదుర్కొనే తత్వమే ఈ విజయానికి కారణం అని ఎక్స్లో పేర్కొన్నాడు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.